రాష్ట్రంలో 19వందల మంది హిమోఫీలియా బాధితులు ఉన్నారని, వారందరికీ మెరుగైన చికిత్స అందిస్తున్నామని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. NHM హిమోఫీలియా సొసైటీ సంయుక్తంగా విజయవాడలో వైద్య సిబ్బందికి ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమాన్ని మంత్రి ప్రారంభించారు. 2100 మంది తలసేమియా, సికిల్ సెల్ ఎనీమియాతో బాధపడుతున్నారని సత్యకుమార్ తెలిపారు. ఇది జన్యుపరంగా వారసత్వంగా వస్తుందని, ప్రభుత్వం వ్యాధిని ముందుగా గుర్తించి ఉచితంగా చికిత్స అందిస్తుందన్నారు.
హిమోఫీలియాకు సంబంధించి మన దేశం ప్రపంచంలోనే రెండో స్థానం ఉండగా మన రాష్ట్రంలో దాదాపు 1900 దాకా కేసులు ఉన్నాయి. అయితే వీటికి ఉచితంగా ట్రాన్స్ఫ్యూజన్ అందిస్తున్నాం, చేస్తున్నాం, మందులు అందిస్తున్నాం, లేదా పెన్షన్ కూడా ప్రభుత్వం వైపు నుంచి ఈ వ్యాధితో బాధపడుతున్న వారికి 10,000 పెన్షన్ అందుతుంది. కానీ జీవితాంతం వీరు వాటి నుంచి బాధపడే పరిస్థితి ఉంది. కాబట్టి వాటిని గుర్తించడం, గుర్తించిన తర్వాత మెరుగైన చికిత్సను అందించడం మాత్రమే మన ముందున్న ప్రత్యామ్నాయం. అందుకని దానికి సంబంధించి ఈ వ్యాధిగ్రస్తుల్ని గుర్తించే దిశగా సికిల్ సెల్, ఉదాహరణకి సికిల్ సెల్ అనేమియా వ్యాధిగ్రస్తుల్ని ట్రైబల్ పాపులేషన్ ఎక్కువ ఉంటున్న ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఎక్కువగా ఉంటున్నారు కాబట్టి ఈ 19 లక్షల చిల్లర టార్గెటెడ్ గ్రూప్కి ఉచితంగా స్క్రీనింగ్ చేస్తున్నాం. దాంట్లో 10,50,000 దాకా ఇప్పటి స్క్రీనింగ్ చేయడం జరిగింది. 19,000కు పైగా ఈ ట్రైట్ అంటే క్యారియర్స్ బయటపడ్డారు. తర్వాత దాని వాటిలో డిసీజ్తో బాధపడుతున్న వాళ్ళు 2,100 మంది దాకా ఉన్నారు. ఏ జీన్లు వీళ్ళలో ఉన్నాయనే దాన్ని ఒక కార్డు, హెల్త్ కార్డును తయారు చేయడం జరిగింది. దాన్ని మ్యాచ్ చేయడం వల్ల ఎవరు పెళ్లి చేసుకోవచ్చు, ఎవరు చేసుకోకూడదు, మేనరికం పెళ్లిళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉంది లేదు అనే విషయాన్ని తెలుస్తుంది. దాని ద్వారా ఆ పెళ్లిళ్ళని నివారించడానికి అవకాశం, వ్యాధిగ్రస్తుల్ని ప్రాథమిక దశలోనే గుర్తించడం, వారికి మెరుగైన వైద్యాన్ని అందించే దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఇవి కొత్త ఆవిష్కరణలకు దారితీసి ఒక జీన్ థెరపీ కూడా దారితీసే అవకాశం ఉంది.